8వ తరగతి తెలుగులో నాలుగవ పాఠం నా యాత్ర. నా యాత్ర పాఠం యొక్క ఇతివృత్తం జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాలు. జాతీయ సమైక్యత లేదా దర్శనీయ స్థలాలు. ప్రక్రియ యాత్రా రచన. మా యాత్ర అనే రచనను రాసింది దేవులపల్లి కృష్ణమూర్తి. నా యాత్ర పాఠం యొక్క ఉద్దేశం దేశంలోని ప్రాచీన కట్టడాలను, వివిధ నిర్మాణాలను, పలు సంస్కృతి సంప్రదాయాలను, జీవన విధానాలను, భౌగోళిక వ్యత్యాసాలను గురించి తెలియజేస్తూ చారిత్రక కట్టడాలను రక్షించుకోవాల్సిన ఆవశ్యకతను తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. కవి బులుసు వెంకటరమణయ్య. నా యాత్ర పాఠం యొక్క కవి బులుసు వెంకటరమణయ్య. బులుసు వెంకటరమణయ్య గారు విజయనగరం జిల్లాలోని రామతీర్థంలో జన్మించారు. ఈయన ఏ పేరుతో రచనలు చేశారంటే రావ్ అన్న కలం పేరుతో రచనలు చేశారు. కలం పేరు రావ్. ఈయన రచనలు అప్పటి ముచ్చటలు, గజపతి రాజుల సాహిత్య పోషణ, గజపతుల నాటి గాథలు, దీపకలికలు, 16 రాత్రులు. 16 రాత్రులు అనేది కథా సంకలనం మొదలైనవి రచించారు. చిన్నయసూరి బాల వ్యాకరణానికి టీకా రాశారు. ఈయన 1858వ సంవత్సరంలో నా ఉత్తర దేశ యాత్ర అనే పేరుతో యాత్రా రచన చేశారు. 1958 సంవత్సరంలో నా ఉత్తర దేశ యాత్ర అనే పేరుతో రచన చేశారు. వీరికి రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ప్రస్తుత పాఠం నా ఉత్తర భారతదేశ యాత్ర నుంచి స్వీకరించబడింది.